ఆయన అన్నారు ఎవరు చెప్పారమ్మా నవగ్రహాలు ఏవో చేయగలవని నవగ్రహాలు ఏం చేయవమ్మా అన్నారు అదేమిటయా లోకమంతా గ్రహాలకి గడగడలాడిపోయి మినుముల దానం కసలు దానం దానాలు చేసుకుంటూ భయపడుతూ అందరూ తిరుగుతుంటే ఏమీ చేయవంటావి ఏమిటి నువ్వు గ్రహాలు అంటే ఆయన అన్నారు ప్రకాశం కదమ్మా సూర్యుడంటే అసలు నీ శరీరం అంతా ప్రకాశమే కాంతి నీ పాదములను పట్టుకున్న వాడికి ఈ పాదముల కన్నా సూర్యకాంతి గొప్పదా నీ పాదముల కాంతి ఉపాసన చేసిన వాణ్ణి ఆ సూర్యగ్రహం ఏం చేయగలదు ఏమీ చేయలేదు ఈ కాంతి ఉపాసన ముందు ఆయన ఆయన ఇవ్వగలిగినటువంటి దుష్ఫలితములు ఏమైనా ఉంటే ఆగిపోల్సిందే అమృత నిలయో అమ్మ నువ్వు అమృతత్వానికి ప్రతీక నీ పాదములు పట్టుకున్న వాడికి అమృతము అమృతము నిలయుడైనటువంటి చంద్రగ్రహం ఏం చేయగలదు అది ఏం చేయలేదు ఉచ్యం నీచం మిత్ర అమిత్ర సమానం లేకపోతే గోచారం ఆ గ్రహాలు ఏం చేయలేవు ఎరుపుతనంలో నువ్వే కుజుడై ఉన్నావు నీ ఎరుపుతనమే కుజగ్రహం నీ పాదములు పట్టుకుని ఉండగా కుజగ్రహం మమ్మల్ని ఏం చేస్తుందమ్మా నువ్వు ఎవరు వినయంతో నమస్కారం చేస్తున్నారో వాళ్ల పట్ల నువ్వు పరమ సౌమ్యురాలు సౌమ్యమైన గ్రహమే శుక్రగ్రహం అప్పుడు లేదా బుధగ్రహం సౌమ్య గ్రహం అయినటువంటి బుధగ్రహం నీ పాలిట వినతులై ఉన్న వాళ్ళని ఏం చేస్తుందమ్మా అది ఏం చేయలేదు గోచారంలో అలాగే నిన్ను గురువుగా నమ్ముకుని నీ పాదాలు పట్టుకుని జ్ఞానం పొందాలనుకున్న వాడికి గురుగ్రహం ఏం చేయగలదు అది ఇంకో స్థానంలో ఉంది ఇంకో స్థానంలో ఉంది గురుగ్రహం బలహీనంగా ఉందని ఏం చేయలేదు ఆ పెద్ద గురుగ్రహం అమ్మవారి పాదాలు మాకు అండగా ఉన్నాయి కవిత్వం ఇవ్వడంలో శుక్రగ్రహం ఉన్నావు నీ యొక్క కాంతిని ఉపాసన చేసిన వాడికి శుక్రగ్రహం ఏం చేస్తుంది అంతకన్నా గొప్ప సాహిత్యం సంగీతం వస్తాయి అమ్మా మందగతిలో మెల్లగా నడవడంలో శనిగ్రహం కన్నా మెల్లగా నడవగలిగినటువంటిది అందంగా నడవగలిగినటువంటి నడకలు నీకున్నాయి కాబట్టి మందగతి నీకుంది మందగ్రహం అయినటువంటి శనిగ్రహం మమ్మల్ని ఏం చేస్తుంది అమ్మా నీ పాదాలు పట్టుకుని ఉండగా తమస్సుల పాలిట చీకటి పాలిట అజ్ఞానం పాలిట అవిద్య పాలిట అయోమయం పాలిట నీవు అగ్ని కాంతి రాహువు కేతువు ఉన్నావు నీ పాదములు మేం పట్టుకుని ఉండగా మమ్మల్ని రాహు కేతువు ఏం చేస్తారమ్మా మమ్మల్ని ఏం చేయలేరు కాబట్టి తల్లి తొమ్మిది గ్రహములు ఉండగా తొమ్మిది గ్రహముల యొక్క కాంతిని అటువంటి లక్షణాలని తిరస్కరించగలిగినటువంటి లక్షణములు నీలో ఉండగా నీ పాదములను పట్టుకున్న ఆ నవగ్రహాలు ఏం చేస్తాయమ్మా అన్నారు దీన్నే మీరు శైవ సిద్ధాంతంలోకి తీసుకొస్తే ఆ నవగ్రహాలు కాళహస్తీశ్వరుడికి కవచం అయ్యున్నాయి కాలహతీశ్వరుడి పాదాలు పట్టుకున్న వాడిని గ్రహాలు ఏం చేస్తాయండి గ్రహాలు కూడా ఏం చెయ్యలేవు అందుకే నేను ఈ మాట చెప్పినప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా గమనించే ప్రయత్నం చేయండి జ్యోతిషము అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి జ్యోతిష్యము అంటే వేదమునకు ఉపాంగముగా అది ఎక్కడ ఉంటుంది అని అడిగారు అది నేత్రస్థానంలో ఉంటుంది నేత్రస్థానం అంటే నేత్రం ఏం చేస్తుందండి దూరంగా ఉన్నది చూస్తుంది చూసి చెప్తుంది అదిగోనయ్యో అక్కడ దూరంగా అదిగో ఆ ట్యూబ్లైట్ వెలుగుతోందని చెప్తుంది కన్నొక్కటే చూడగలదు దూరం జ్యోతిష్యం ఉపాంగమై నేత్రస్థానంలో ఉంటుంది వేదానికి కాబట్టి జ్యోతిష్యం ఏం చేస్తుందంటే దూరంగా రాబోయేటటువంటి విషయాల్ని గ్రహముల యొక్క గోచార రీత్యా లెక్కలు కట్టి చెప్తుంది ఇలా జరగబోతోంది ఇలా జరగబోతోంది అని చెప్తుంది ఇలా జరగబోతోంది అని చెప్పగలిగినటువంటి ప్రజ్ఞ దేన్ని ఆధారం చేసుకున్నావు చెప్తున్నావు గోచారాన్ని బట్టి చెప్తావు గ్రహములు ఆయా సమయములలో ఏ స్థానములో ఉన్నాయి ఏ స్థానములతో ఉన్నటువంటి గ్రహములతో కూడి ఉన్నాయి ఏ గ్రహములు ప్రధానమైనవి బలహీనంగా ఉన్నాయి ఏవి బలంగా ఉన్నాయి ఏవి ఏ స్థానాల్లో ఉన్నాయి ఎలా కదులుతున్నాయి ఇలా కదులుతాయి దీని గోచారం ఏమిటి దీనికి ఏ ఫలితాలు వస్తాయి నువ్వు రాశి చక్రాన్ని చూసి చెప్తున్నావు కానీ ఇలా రాశి చక్రం చూసి చెప్పినటువంటి జ్యోతిష ఫలితం అందరి ఎడల నిజము కాదు అని చెప్పారు ఎందుకో తెలుసా అండి విశేషమైనటువంటి భగవదుపాసన ఉన్నవాడి ముందు జ్యోతిషమేమీ చెయ్యలేదు నేను మీకు పరమ యథార్థం మనవి చేస్తున్నాను నేను ఇంత మాత్రం చేత జ్యోతిషాన్ని చిన్నతనం చేశానని మీరు అనుకోకండి పది కోట్ల మందిలో ఉంటాడు ఆ స్థాయి ఉపాసకుడు అతనికి మాత్రమే ఈ మినహాయింపు అందరికీ ఉంటుందని మీరు అనుకోకండి నేను ఈ మాట అన్నాను కాబట్టి మీకు నేను ఒక ప్రయత్నం చేస్తాను దీన్ని మీకు చూపించడానికి శ్రీకృష్ణదేవరాయల వారు దక్షిణ భారతదేశంలో విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించారు ఆయన తిమ్మరుసు ఇద్దరు ఉన్నారు కాబట్టి రాజుగా మంత్రిగా ఎంతమంది శత్రువులు ఎంతటి వ్యూహాలు వాళ్ల ముందు పటాపంచలైపోయాయి ఇటువంటి స్థితిలో కృష్ణదేవరాయల వారికి జాతకంలో కుహు యోగం వచ్చింది ఆ కుహు యోగం వచ్చినప్పుడు చాలా ప్రమాదకరమైనటువంటి స్థితి ఏర్పడుతుంది ఇప్పుడు రాయల వారికి ప్రమాదం వస్తే రాజ్యం కబళింపబడుతుంది అది పరమ శక్తివంతమైన హైందవ సామ్రాజ్యం ఆ హైందవ సామ్రాజ్యం కబళింపబడిందా శత్రువులు బహమనీ సుల్తాన్లు హైందవ సంస్కృతి నశించిపోతుంది దక్షిణ భారతదేశంలో ఈ రాజ్యాన్ని బలవత్తరంగా ఉంచాలి ఎలా ఉంచాలి ఒక ఆయన ఆలోచించాడు లెక్కలు కట్టాడు జ్యోతిషాన్ని రాయల వారు వెళ్ళిపోయే సమయం వచ్చేస్తోంది గ్రహాల రీత్యా ఇప్పుడు రాయల వారిని కాపాడాలి ఎలా కాపాడతానన్నాడు ఆయనే వ్యాస తీర్థులు దైత్యమత ప్రవర్తకాచార్యుల వారు ఆయన విజయనగరం వెళ్లి రాయల వారిని ప్రమాదకరమైనటువంటి అత్యంత కీడుతో కూడినటువంటి యోగం వస్తోంది ఆ సమయంలో నువ్వు సింహాసనం మీద ఉండవద్దు ఎవరు సింహాసనం మీద ఉంటే వాళ్ళకి ప్రమాదం కాబట్టి నువ్వేం చేస్తావో తెలుసా ఎవ్వరికీ తెలియకుండా బయటికి వెళ్లకుండా నన్ను పట్ నాకు పట్టాభిషేకం చేసేయన్నారు కృష్ణదేవరాయల వారు ఆయన్ని నమ్మి తను సింహాసనం దిగిపోయి తన కిరీటం వ్యాసతీర్థుల వారికి పెట్టేసి ఆయన్ని సింహాసనం మీద కూర్చోపెట్టి విజయనగర సామ్రాజ్యానికి పట్టాభిషేక్తుణ్ణి చేశారు వేదమంత్రాలతో చేసేస్తారంటే పట్టాభిషేకం నేను చేయలేదండే కుదరదేహ కాబట్టి పట్టాభిషేకం చేసేసారు కోహు యోగం వస్తుండగా ఆ సింహాసనం మీద ఉన్నవాడి మించి వెడుతోంది ఆ చక్రవర్తికి ఆ మహారాజుకి వచ్చింది ఇప్పుడు ఎవరున్నారు ఆ సింహాసనం మీద వ్యాస ఉన్నారు ఆ పేరులో ఉన్న రాయలు తనకి కలుపుకున్నారు వ్యాసరాయలు వారు అయ్యారు అప్పటివరకు ఆయన పేరు వ్యాస తీర్థులే ఆయన సింహాసనం మీద ఉండగా కోహు యోగం ఏమీ చేయలేకపోయింది విజయనగరాన్ని కానీ వ్యాస తీర్థుల్ని కానీ ఏమీ చెయ్యలేక చేతులు కట్టుకుని వెళ్ళిపోయింది వెళ్ళిపోయిన తర్వాత ఆ దుష్టమైన కాలం జారిపోయింది కృష్ణదేవరాయ మళ్ళీ తీసేసుకో సింహాసనం అని కూర్చోపెట్టి మళ్ళీ కృష్ణదేవరాయల వారికి పట్టాభిషేకం చేశాడు వ్యాసరాయల ఆయనే మనకి వెంకటాచల క్షేత్రంలో స్వామి పుష్కరినికి వెళ్ళేటప్పుడు ఇవాళ రోజున మీరు ఇలా పుష్కరిణికి వరాహస్వామి గుడికి వెళ్ళేటప్పుడు ఆ మలుపులో ఉన్నటువంటి ఎడంచేతి వైపు ఉన్న ఆంజనేయ స్వామి గుడిని ప్రతిష్ట చేసిన వారు వ్యాసరాయుల వారి ఆయనే ప్రతిష్ఠ చేశారు అంత గొప్ప శక్తిని నిరూపించి చూపించారు లోకంలో అమ్మవారి అనుగ్రహం అంటే మాటల కింద ఉండదండి దాని ముందు ఇంకా మిగిలినవి లెక్క కట్టి ఫలితాలిస్తాయని మీరు చెప్పడం కుదరదు ఉపాసన శక్తి అలా ఉండగా అమ్మవారి పాదములు అలా పట్టుకుని ఉండగా వాడికి రమ్మంటే రావడానికి కుదరదు చంద్రశేఖరమాశ్రయే మమ కింకరిష్యతి వమహ అని అడిగాడు ఏం చెయ్యగలిగాడు మధర్మరాజు గారు అందుకే కోటీర సంఘర్షణం కర్మేదం మృదులస్ కావక పద ద్వందస్య గౌరీపతే మచ్చేతోమణి పాదుకా విహరణం శంభో అంగీకురు అని ప్రణిపాతం చేసేశాడు శంకరాచార్యుల వారు ఆ ఘట్టానికి అంత భక్తి అంత పూనిక నీకుంటే నీ గ్రహములు కూడా ఏం అలా చేతులు కట్టుకుని వెనక్కిడిపతాయి ఫలితాలు ఇవ్వకుండా అలా వెళ్ళిపోగలిగినంతటి శక్తి నీ ఎందు ఎక్కడి నుంచి వస్తోంది ఆ శక్తి అమ్మవారి ఇస్తుంది ఆ వాడి జోలికి వెళ్ళకంటుంది అంతే పక్కనుంచి వెళ్ళిపోవలసింది అంతటి శక్తి అమ్మవారి పాదములలోంచి వస్తోంది ఆవిడ పాదములు పట్టుకుని ఉండగలిగావా సామాన్యముగా ఇవ్వగలిగినటువంటి ఫలితములను గ్రహములు కూడా నీ ఎందు ఇయ్యలేవు తారుమారవుతాయి ఫలితాలు శుభాలు ఇచ్చి వెళ్ళిపోవాల్సిందే అది అమ్మవారి అనుగ్రహం అండి ఒక పెద్ద రహస్యం ఇంకొకటి ఉంది ఏమండి సరే శుక్రగ్రహం అలా చేస్తోంది అంటున్నారు బాగుంది కుజగ్రహం ఇలా చేస్తోంది అంటున్నారు బాగుంది మరి ఆయుర్దాయాన్ని నిర్ణయించగలిగినటువంటి గ్రహాలు కొన్ని ఉన్నాయి ఎందుకంటే శనిశ్చర గ్రహం ఆయుర్దాయాన్ని నిర్ణయం చెయ్యగలదది అందుకే కదండి కార్తీక మాసంలో నువ్వుతో దీపాలు ఎట్టండి నువ్వులో దీపాలు ఎట్టండి అని ఎందుకంటారో తెలుసా అండి తే అది ఛాందసం అంటున్నారు కానీ ఎందుకు భారతదేశంలో ఇలాంటి ఆచారాలు ఉన్నాయి అని విదేశాలలో శాస్త్రవేత్తలు పరిశోధనలు చేశారు పరిశోధనలు చేస్తే ఒక విషయాన్ని కనిపెట్టారు కార్తీక మాసం వచ్చేటప్పటికి లోకం అంతా చల్లబడిపోతుంది ఎప్పుడైతే వాతావరణం అంతా చల్లబడిపోయిందో మీ శరీరంలో ఉండేటటువంటి రక్తనాళములు కూడా సంకోచిస్తాయి సన్నగా అయిపోతాయి సన్నగా అయిపోగానే ఏమవుతుందంటే మీరు తీసుకున్న ఆహారంలో ఉన్నటువంటి కొవ్వు కొలెస్ట్రాల్ అది గసగసాలంటారు చూసారా అలా గసగసాల యొక్క గసగసాలు ఎలా వెడుతుంటాయో అలా విడుతుంటాయి అవి అలా ప్రవహించి వెడుతుంటాయి అవి కొట్టుకుపోతూ వెడుతుంటాయి రక్తంలో వెడుతున్నప్పుడు ప్రమాదవశాత్తు ఆయుర్దాయాన్ని నిర్ణయం చెయ్యగలిగినటువంటి గుండెకి రక్తాన్ని సరఫరా చేసేటటువంటి నాళముల వంటివి కొద్దిగా మూసుకుని ఉండగా బాగా సంకోచించి ఉండగా రాత్రి చల్లటి వాతావరణంలో ఓ రెండు గసగసాల లాంటి కొలెస్ట్రాల్ పార్టికల్స్ అక్కడికి వెళ్ళాయి అనుకోండి అప్పుడు మీరు కోపడ్డారు అనుకోండి మంచి కోపంతో ఊగిపోయారు అనుకోండి అవి ఇంకా కిందకి నొక్కుంటాయి ఆ నాడులు ఆ నరం ఇంకా నొక్కుంటే రక్తనాళం ఇప్పుడు ఈ ఉన్నటువంటి ఈ గసగసాల వెళ్ళడానికి చోట్లేక అడ్డుపడుతుంది ఇరుకైపోయింది ద్వారం ఈలోగా వెనకనున్నటువంటి కొలెస్ట్రాల్ కొంత వచ్చి దీంతో పాటు కలిసిపోతున్నారు కలిసిపోతే ఏమైపోతుందంటే రక్తం అందక మ్యాసివ్ స్ట్రోక్ వచ్చిందంటారు క్రోధ క్రోధృక్క విశ్వబాహుర్మహీధర మీ తన కోపమి తన శత్రువు ఏమవుతుంది ఎటువైపు బ్రెయిన్లో పడింది అనుకోండి పెరాలిటిక్ స్ట్రోక్ హార్ట్ దగ్గర పడింది అనుకోండి హార్ట్ స్ట్రోక్ ఎప్పుడు ఎక్కువస్తాయి అంటే వాతావరణం చల్లగా ఉన్నప్పుడే ఈ స్ట్రోక్స్కి అవకాశం ఎక్కువ అన్నారు అంటే ఈ సభలో డాక్టర్లు కూడా ఉండగా నేను ఇలాంటి కోణాలు స్పృశించడం కొంచెం సాహసం అనుకోండి అయినా నా అల్పబుద్ధిని వారు క్షమించగలరు అని ఒక నమ్మకం కాబట్టి ఇప్పుడు నువ్వుల నూనె దీపం ఎందుకు పెడతారో తెలుసా అండి నువ్వులు శనీశ్చర గ్రహానికి ప్రీతి పాత్ర నువ్వుల నూనె దీపం పెడితే నువ్వుల నూనె దీపం వెలిగించినప్పుడు వచ్చేటటువంటి పొగకి హృదయ గ్రంథి దగ్గర ఉన్నటువంటి కొలెస్ట్రాల్ ని కరిగించి లోపలికి వెడుతున్నప్పుడు ఎక్కువగా ఆక్సిజన్ అందేటట్టుగా ఆ రక్తనాళములను తెరవగలిగినటువంటి శక్తి దానికి ఉంది ఆ నువ్వుల నూనె యొక్క శక్తి చేత వెలుగుతున్న దీపపు పొగకి అందుకని నూనె దీపాలు ఎట్టండి దీపాలు ఎట్టండి అని కార్తీక మాసంలో దీపాలు ఎట్టిస్తారు దీపదానాలు చేయిస్తారు మన వాళ్ళు పిల్లలకి పెద్దవాళ్ళు చెప్పినట్టు చెప్పేశారు అంతే ఎందుకలా అని అడగలేదు పెద్దవాళ్ళు అంటే గౌరవం అందుకని కానీ విషయానికి వివరణం కావాలి అంటే ఇవాళ సైన్స్ ఏం చెప్తోందో దాన్ని ఆ రోజున ఋషులు ఆలోచించి విరుగుడు చెప్పారు అందుకే నేను తరచు ఏమంటానంటే అసలు సైన్స్కి వేదానికి ఎక్కడా వైరుధ్యం లేదు అంటుంటాను అవి రెండూ ఒక్క విషయాన్నే చెప్తాయి ఎప్పుడు కనుక ఇప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేస్తే అమ్మ ఆయుర్దాయాన్ని నిర్వహించ నిర్ణయించగలిగినటువంటి గ్రహం ఒకటి ఉంది కదా శనీశ్వర గ్రహం లాంటిది ఇటువంటి గ్రహం యొక్క అనుగ్రహం లేకపోతే శుక్రగ్రహమును కుజగ్రహం ఏం చేస్తాయి సుఖము దుఃఖము ఎప్పుడు అసలు ఇది ఉంటే ఇదే ఊడిపోతే ఇంకా శుక్రుడు శుక్రుడు చేసేదే అందుకుడు చేసేదేమి అందుకని మరి వాటి విషయంలో అమ్మవారి అనుగ్రహమేమి అని అడిగారు అడిగితే దీన్ని ఎక్కడ తిప్పారో తెలుసా అండి అందుకే నేను అంటుంటాను అమ్మవారి యొక్క విషయాన్ని అమ్మవారే ఎదురుగుండా నిలబడి చెప్పించింది ఎవరికి అవి ప్రచోదనమైనవి కావు అమ్మవారి ఎదురుగుండా నిలబడి తానే అనుగ్రహించి ఈ విషయాలు అవతల వారికి అర్థమయ్యేలా చేసి వారిలోంచి బయటికొచ్చేట్టు చేసి లోకాన్ని అనుగ్రహించింది అప్పుడు మీరు గమనించండి ఎవరు చెప్తున్నది అమ్మవారి చెప్తుంది